హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇది మా పెరటి బచ్చల కూర అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మరి అయితే బచ్చల కూరలో రెండు రకాలు ఉన్నాయి, తెల్ల బచ్చలి అలాగే ఎర్ర బచ్చలి. ఇది ఎర్ర బచ్చలండి. తెల్ల బచ్చలి కూడా ఇలాగే ఉంటుంది. ఇక పొట్టి బచ్చలని నేల బచ్చలు దొరుకుతుంది మార్కెట్లో. మనకి చాలా వరకు ఆ బచ్చలే అమ్ముతూ ఉంటారు. ఇకపోతే ఈ బచ్చల కూర ఏదైనప్పటికీ దీని ఆకులు చాలా మందంగా ఉంటాయండి. చక్కగా దీన్ని కాడలతో సహా మనం ఏ కూరలు వండుకున్నా వేసుకోవచ్చు. ఇకపోతే బచ్చల కూరకై చాలా రకాలైన పోషక విలువలు ఉన్నాయండి. దాని సంగతికి వస్తే సున్నము, ఇనుము, ఫాస్ఫరస్, పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు, మాంసకృత్తులు, కాల్షియం, మెగ్నీషియం, అలాగే ఉప్పు, పొటాషియం, పీచు పదార్థాలు అన్నీ కూడా దీనిలో పుష్కలంగా సమృద్ధంగా ఉంటాయి. ఇక దీనిలో విటమిన్ దగ్గరికి వస్తే మనం vitamin A, C, K, B6 కూడా దీనిలో ఎక్కువగా ఉంటుంది. హిమోగ్లోబిన్ పర్సెంట్ని బాగా పెంచుతుంది. ఎవరికైనా రక్తహీనత సమస్య ఉన్నవాళ్ళు దీన్ని రోజు జ్యూస్ చేసుకొని తాగితే ఆ సమస్య నుంచి బయటపడతారు. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే దీన్ని ఎక్కువగా తినడం వల్ల వాళ్ళు డెలివరీ టైంలో చక్కగా రక్తహీనత సమస్య లేకుండా చూస్తుంది. మరి బచ్చలి కూర వల్ల కాళ్ళ నొప్పులు అవి వస్తాయని చెప్పి చాలామంది దీన్ని ఎక్కువగా వాడరు. అలాంటివి ఏమి ఉండవండి, అదంతా కూడా అపోహ మాత్రమే. ఆకుకూరలు ఏదైనా సరే ఆరోగ్యాన్ని పెంచుతాయే తప్ప ఆరోగ్యాన్ని ఎంత మాత్రం నాశనం చెయ్యవు. కాబట్టి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.